ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కేసు నమోదైంది. A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై తెలంగాణ ఏసీబీ కేసు నమోదు చేసింది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఫార్ములా ఈ కార్ రేసింగ్పై ఏసీబీ విచారణ మొదలైంది. రేసింగ్లో అవకతవకలపై కేసు నమోదు చేసింది. ఇందులో A1గా అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి పేర్లను చేర్చింది. త్వరలోనే ఈ కేసు విచారణ నిమిత్తం ఏసీబీ వీరికి నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఈ వ్యవహారంలో కేటీఆర్పై విచారణ జరిపేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇటీవలే ప్రభుత్వానికి అనుమతి మంజూరు చేశారు. గవర్నర్ అనుమతితో సర్కార్ తదుపరి చర్యలకు ఉపక్రమించింది. సోమవారం కేబినెట్ సమావేశంలో నిర్ణయం మేరకు ఈ కార్ రేసింగ్పై విచారణ చేపట్టాలని ఏసీబీకి మంగళవారం సీఎస్ శాంతికుమారి లేఖ రాశారు. ఈ కార్ రేసింగ్లో వివాదాస్పదంగా మారిన విదేశీ సంస్థకు నగదు చెల్లింపులపై ప్రధానంగా దర్యాప్తు జరగనుంది. హెచ్ఎండిఏ బోర్డు, ఆర్థిక శాఖ, ఆర్బీఐ అనుమతి లేకుండానే 55 కోట్ల రూపాయల చెల్లింపులు జరిగాయి. వీటిలోనూ 46 కోట్ల రూపాయల వరకు డాలర్ల రూపంలో చెల్లించారనేది ప్రధాన అభియోగం. విదేశీ సంస్థకు నగదు చెల్లింపులపై ఏసీబీ దర్యాప్తు చేయనుంది. తనపై నమోదైన కేసులపై కేటీఆర్ స్పందించారు. గురువారం అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలోనే ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంపై చర్చ పెట్టాలని డిమాండ్ చేశారు. సమాధానం చెప్పడానికి తాను సిద్ధమని ప్రకటించారు. ప్రజలకు వాస్తవాలు తెలిసేలా ప్రభుత్వ చర్యలు ఉండాలని అభిప్రాయపడ్డారు. ఈ రేస్పై చర్చ పెడితే అన్నిటికీ అసెంబ్లీలోనే సమాధానం చెబుతానని, ఎక్కడికి పారిపోనని అన్నారు.
ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
కాగా ఫార్ములా ఈ కార్ రేసింగ్పై 2022 అక్టోబర్ 25న ఒప్పందం కుదిరింది. Formula E operations, S next gen, పురపాలక శాఖలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. 9, 10, 11, 12వ సీజన్ల కార్ రేస్లు హైదరాబాద్లో నిర్వహించేలా ఒప్పందం కుదిరింది. 2023 ఫిబ్రవరి 10, 11 తేదీల్లో నెక్లెస్ రోడ్లో 9వ సీజన్ రేసింగ్ నిర్వహించారు. Bureau report, Doordarshan news.